గురువారం సూర్యాపేట కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో భూగర్భ జల కేంద్రం బోర్డు, నీటిపారుదల వనరుల నదుల అభివృద్ధి, గంగాపూర్ జీవన విభాగం, జలశక్తి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో భూగర్భ జల అభివృద్ధి నిర్వహణ విధానంపై టియర్ థర్డ్ శిక్షణ టీఎంలకి టీసీలకి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొని మాట్లాడారు.
గురువారం సూర్యాపేట కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో భూగర్భ జల కేంద్ర బోర్డు, నీటిపారుదల వనరుల అభివృద్ధి, గంగాపూర్ జీవన విభాగం, జలశక్తి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో భూగర్భ జల అభివృద్ధి నిర్వహణ విధానాలపై టియర్ థర్డ్ శిక్షణ టీఏలకు, టీసీలకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొనగా, భూగర్భ జల కేంద్ర బోర్డు ప్రాంతీయ సంచాలకుల జి కృష్ణమూర్తి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, భూగర్భ జల వనరులను పెంచడానికి, వాన నీటిని సంరక్షించడానికి ఇంకుడు గుంటలు, చెక్ డ్యాంలు, రీఛార్జి స్ట్రక్చర్స్ కట్టాలని, నరేగా కింద వాటర్ రీఛార్జ్ స్ట్రక్చర్లు, సోపిట్లు, ఇంకుడు గుంటలు చేపట్టడం జరిగిందని కలెక్టర్ పేర్కొన్నారు. సూర్యాపేట జిల్లాలో కృష్ణా, మూసీ నదుల ప్రవాహాలు ఉన్నప్పటికీ, అలాగే ఎన్ఎస్పి, ఎస్ఆర్ ఎస్పీల ద్వారా సాగునీరు, తాగునీరు లభ్యత ఉన్నా కానీ గ్రౌండ్ వాటర్ చాలా మండలాల్లో తగ్గిపోతుందని కలెక్టర్ అన్నారు. కృత్రిమ వనరుల ద్వారా వచ్చిన నీటిని ఒడిసిపట్టి భూగర్భ జలాలు పెంచేందుకు తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు. జిల్లాలోని హుజూర్నగర్ నియోజకవర్గంలోని కొన్ని మండలాలలో భూపొరలలో మార్పులు, బండల వల్ల నీరు భూమిలో ఇంకడం లేదని, అలాంటి చోట ప్రత్యేక చొరవ చూపి రీఛార్జ్ స్ట్రక్చర్స్ కట్టాలని, వీలైన చోట్ల చెక్ డ్యాంలు నిర్మించాలని కలెక్టర్ తెలిపారు. టీసీలు, టీఏలు ప్రత్యేక శ్రద్ధ చూపి క్షేత్రస్థాయిలో ప్రజలకు అవగాహన పరిచి వాన నీటిని, అలాగే వృధాగా పోతున్న నీటిని ఒడిసిపట్టి ఇంకుడు గుంటలు, బోర్ల దగ్గర రీఛార్జ్ స్ట్రక్చర్లు కట్టుకునే విధంగా అవగాహన పరిచి చర్యలు తీసుకోవాలని తెలిపారు. భూగర్భ జల సంరక్షణ నిర్వహణ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ సూర్యాపేట జిల్లాలో సిజిడబ్ల్యూబి ద్వారా పూర్తి చేయబడిన మ్యాపింగ్ పనులను కలెక్టర్ ప్రశంసించారు. ఫీల్డ్ అధికారులంతా సమగ్ర నీటి నిర్వహణ కార్యక్రమంలో పూర్తిగా పాల్గొనాలని కలెక్టర్ ఉత్సాహపరిచారు. ఈ శిక్షణ కార్యక్రమంలో డిఆర్డిఓ వివి అప్పారావు, జిల్లా భూగర్భ జల అధికారి బాలు, భూగర్భ జల బోర్డు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.